Anakapalli జిల్లా మాడుగుల మండలంలోని శంకరం పంచాయతీ పరిధిలో తాడివలస, గొప్పూరు, రాయిపాలెం, రాజంపేట, వెలగలపాడు, కోత్తవలస, మామిడిపాలెం వంటి గిరిజన గ్రామాలు ఇప్పటికీ రోడ్లు, బ్రిడ్జిలు వంటి మౌలిక సదుపాయాల కోసం ఎదురు చూస్తున్నారు. మొంథా తుఫాను వల్ల రహదారులు పూర్తిగా ధ్వంసమై గెడ్డలపై వంతెన లేకపోవడంతో గ్రామస్తులు ప్రాణాల్ని పణంగా పెట్టి తాడు సహాయంతో గెడ్డలు దాటుతున్నారని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు డి వెంకన్న తెలిపారు. ఎన్నికల ముందు ఈ గ్రామాలకు రోడ్లు, బ్రిడ్జిలు నిర్మిస్తామన్నారు. తొమ్మిదిన్నర కోట్ల రూపాయల పనులు మొదలు పెట్టారు. కానీ ఎన్నికల తరువాత అవి ఆగిపోయాయి. ఇప్పుడు నూతన ప్రభుత్వం పాత పనులు రద్దు చేసి ఎంఎన్ఆర్ ఈజీసీ ఈజీఎస్ మరియు నాబార్డు నిధులతో కొత్తగా పదకొండు కోట్ల రూపాయల ఇన్స్ట్రుమెంట్ పంపించినా ఇంకా పనులు ప్రారంభం కాలేదన్నారు.
మాట్లాడుతున్నాను. మరి నా పేరు తారపతి బాలరాజు, మామిడిపాలెం గ్రామం, శంకరం పంచాయత, వి.మాడుగుల మండలం, అనకాపల్లి జిల్లా. గెట్టవతలు ఉన్నాం. ఏడు గ్రామాలు: మామిడిపాలెం, రాయిపాలెం, రాజంపేట, తాడివలస, గొప్పూరు, వెలగలపాడు, కోత్తవలస, ఏడు గ్రామాలు. ఇది ఉరగడ్డ డామ్, ఉరగడ్డ డాము డామ్ మీద పారుతుంది కాబట్టి ఇప్పుడు కొనుక్కుందామని మేము అవతలకి వెళ్ళాం వెళ్ళాం కాబట్టి మేము ఇప్పుడు ప్రభుత్వ వారికి, కూటమి ప్రభుత్వ వారికి కూడా మాట్లాడుతున్నాం. మన మాడుగులు ఎంఆర్ఓ మేడం గారికి నమస్కారాలు, ఎండి గారికి నమస్కారాలు, మన మాడుగులు ఎస్ఐ గారికి నమస్కారాలు, పోలీస్ డిపార్ట్మెంట్కి అందరికీ నమస్కారాలు, మండల ప్రెసిడెంట్కి నమస్కారాలు, అందరికీ నమస్కారాలు. అనకాపల్లి జిల్లా.
Anakapalli.